దానిమ్మ పంటకు పొడి వాతావరణం అవసరం. ఈ సాగుకు ముఖ్యంగా పెట్టుబడి ఖర్చు తక్కువ, తరువాత నిరంతరాయంగా దిగుబడి వస్తుంది. ఆధునిక టెక్నాలజీ వినియోగించి నీటిని కూడా ఆదా చేసుకోవచ్చు. భారతదేశంలో దానిమ్మ సాగు ఎక్కువగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, హర్యానా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్లలో జరుగుతుంది. నాటిన 3 నుంచి 4 సంవత్సరాలలో ఫలసాయం అందించే ఈ పంటకు ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. మొక్కను నాటేటప్పుడు 5.5 మీటర్లు లేదా 6 మీటర్ల దూరం పాటించాలి. రైతులు ఇంటెన్సివ్ హార్టికల్చర్ అవలంబిస్తున్నట్లయితే పండ్ల తోటను నాటేటప్పుడు 5 నుండి 3 మీటర్ల దూరం మంచిది. వర్షాకాలం 10 నుండి 12 రోజుల వ్యవధిలో నీటిపారుదల చేసుకోవాలి. అయినప్పటికీ ఈ దానిమ్మ పంటకు బిందు సేద్యం ఉత్తమమైంది. రాజస్థాన్ వంటి తక్కువ నీటి ప్రాంతాలలో ఆధునిక సాంకేతికతతో 43% నీటిని ఆదా చేస్తున్నారు అక్కడి రైతులు. అలాగే ఉత్పత్తిలో కూడా 30 నుంచి 35% పెరుగుదల అధికంగా ఉంటుందని సమాచారం. ఈ పంటలో నష్టాలు తక్కువ. దాదాపు 25 సంవత్సరాల వరకు దిగుబడి ఇస్తూనే ఉంటుంది. అనంతపురం జిల్లా వెంకటరెడ్డిపల్లి గ్రామానికి చెందిన రాజారెడ్డి 3 ఎకరాల పొలంలో 1000 దానిమ్మ మొక్కలను సాగు చేశాడు. ఒకవైపు బీటెక్ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ మరోవైపు వ్యవసాయం చేస్తున్నాడు.
గతంలో మేము బత్తాయి సాగు చేసేవాళ్ళం. నీటి కొరతను బట్టి బత్తాయి నుంచి బత్తాయి పంట తీసేయాల్సి వచ్చింది. దాని తర్వాత మాకున్న నీటి సోర్స్ను చూసుకొని ఏ పంట మా సాయిల్కి ఏ పంట సూట్ అవుతుంది అని అధికారులను సంప్రదించడంతో అధికారుల సూచన మేరకు దానిమ్మ పంట సాగులోకి వచ్చినాము. గత రెండు పంటలు నా అనుభవం మేరలో నాకు ఆశాజనకంగానే పంట వచ్చింది. నేను చదువుకున్నది బీటెక్ అండి. నేను సాఫ్ట్వేర్ రంగం ఏం వదలలేదు. సాఫ్ట్వేర్ చేస్తూ కరోనాను బట్టి ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా తండ్రికి ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పి మా తల్లిదండ్రులకు ఈ దానిమ్మ పంటను కొద్దిగా అంటే కొత్త కొత్త టెక్నాలజీస్ ఏవి అధికారులను సంప్రదించి ఏ విధంగా సాగు చేస్తే బాగుంటుందని చెప్పేసి అధికారుల సూచనల మేరకు ఆ విధంగా పంట సాగు చేయడం జరుగుతుంది.
మొదట పంట సాగు చేసిన తరువాత మెళకువలు తెలియక చాలా ఇబ్బందులు పడ్డాడు. చీడపీడల సమస్యలు ఎక్కువైనప్పుడు ఉద్యాన అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాల మేరకు తగిన మందులతో పంటకు పిచికారీ చేశాడు. అయినా ఈ సంరక్షణ సరిపోదని సరికొత్తగా ఆలోచించిన రైతు దానిమ్మకాయలకు కవర్లను అమర్చాడు. అమర్చినప్పటి నుంచి పంటకు చీడపీడలు ఆశించే అవకాశం లేకపోవడంతో కాయ నాణ్యంగా రావడంతో పాటు మంచి దిగుబడి వచ్చింది. ఇప్పుడు ప్రతి కోతలోనూ లాభాలు చూస్తున్నానని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు.
నూతనంగా ఈ సంవత్సరం పంటని సేవ్ చేసుకోవడానికి అధికారుల సూచన మేరకు కవర్స్ కూడా వేయడం జరిగింది తోటకు. కవర్ల వల్ల ఉపయోగం ఏంటంటే పంట క్వాలిటీ బాగా వస్తుంది, కలరు షైనింగ్. ప్లస్ మేము వెళ్ళింది పంట జనవరిలో వెళ్ళామండి. ఈ సమ్మర్లో సన్బర్న్ ప్రాబ్లం ఉండడం వల్ల కవర్ అయితే సన్బర్న్ తగ్గిస్తుంది, ఏదన్నా కాయకు వచ్చే మచ్చ తెగులు, ఏదన్నా తెగులు కంట్రోల్ అవుతుంది అని చెప్పి అధికారులు సూచించడంతో ఈ కవర్లు కూడా వేయడం జరిగింది పంటను కాపాడుకోవాలని. అయితే కవర్లు వేయడం వల్ల పంట అయితే బాగానే ఉంది ఇప్పటి వరకు. ఇంకా కోత సమయం ఇంకా ఉంది, ఒక నెల పైన పడుతుంది. గతంలో అయితే 2 పంటలు తీయడం జరిగింది. పంట అయితే ఆశాజనకంగానే వచ్చిందండి, మరి నష్టమైతే ఏం రాలేదు, కానీ ఆశాజనకంగానే పంట ఉంది. అయితే ఈ సంవత్సరం ఇప్పటి వరకు మేము వచ్చిన పంటల్లో ఈ సంవత్సరం పంట బాగా ఉంది. మాకున్నది 3 ఎకరాలే అండి. 3 ఎకరాలు దానిమ్మ పంటనే. మామూలుగా స్పేసింగ్ వచ్చేసి కొంతమంది 14 14x10 పెట్టుకుంటారు. మాకు తక్కువ భూమి కాబట్టి 12x8 పెట్టుకున్నాను. నాకు 1000 మొక్కలు పట్టాయండి.